విజితాశ్వుడు తండ్రికి అంటే పృథువునకు తగ్గ కొడుకై అతని అనంతరం పృథివిని పాలించాడు. తన నలుగురు తమ్ముళ్లకు నాలుగు దిక్కులను పాలించుడని అప్పజెప్పాడు. అతనికి నభస్వతి అనే భార్యయందు హవి హవిర్ధానుడు అనే కుమారుడు కలిగాడు. హవిర్ధానుని భార్య హవిర్ధాని. వీరికి ఆరుగురు పుత్రులు కలిగారు. వారిలో పెద్దవాడు బర్హిష్మదుడు. పాలకులు ప్రజల పట్ల సాధారణంగా అవలంబించే హింస కాఠిన్యము ఇష్టం లేక హవిర్ధానుడు రాజ్యాన్ని పుత్రునకు ఇచ్చి తానొక దీర్ఘ సత్రయాగాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞములో పరమపురుషుడు హంస రూపంలో వచ్చి అతనికి ఆత్మతత్వాన్ని బోధించాడు. అతడు యోగ సమాధి ద్వారా ముక్తిని పొందాడు. రాజైన బర్హిష్మదుడు నిత్యము యజ్ఞాలు చేయిస్తూ ఉండేవాడు. చేసిన చోట మళ్ళీ చేయకపోవడం చేత భూమండలమంతా యజ్ఞశాలలతో నిండిపోయినది. ప్రాచీనాగ్రాలు అనబడే దర్భలు భూమి అంతటా మొలచి వ్యాపించినవి. అందుచేతనే ఆ రాజును ప్రాచీన బర్హి అనేవారు. యజ్ఞాలు ధర్మకార్యాలు నిత్యము చేయిస్తుండడం చేత అతనిని ప్రజాపతి అని, యోగ సమాధి నిష్ఠుడని ప్రజలు ప్రశంసించేవారు. అతడు సముద్రుని కూతురైన శతధృతిని వివాహమాడాడు. ఆమె త్రిభువన సుందరి. వివాహ సమయంలో ఆమె సౌందర్య వైభవాన్ని తిలకించిన అగ్ని, ఇతర దేవతలు, గంధర్వులు మోహపరవశులు అయినారట. శతధృతి బర్హిష్మదులకు పది మంది పుత్రులు జన్మించారు. వారు ప్రచేతసులుగా ప్రసిద్ధి చెందారు. వారు సమవ్రతులు, సమ అంటే ఏకనామం కలవారు, ధర్మజ్ఞులు. తండ్రి కోరికపై వారంతా సంతానాభివృద్ధి గురించి తపస్సు చేయడానికి అరణ్యానికి వెళుతుండగా వారికి రుద్రుడు సాక్షాత్కరించి నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు. అది ఎలా జరిగిందంటే, సంతానాభివృద్ధి చేయుమని తండ్రిగారైన బర్హిష్మదుడు కోరినందున ప్రచేతసులు పశ్చిమ దిశగా వెళుతూ సాగరంలాంటి ఒక మహాసరస్సును చూచారు. కలువలతోనూ హంసలతోనూ విహరిస్తుండే గంధర్వులతోనూ శుద్ధ జలాలతోనూ ఆహ్లాదం కలిగిస్తుండే ఆ సరస్సు నుండి ఒక దివ్య పురుషుడు బయటకు వస్తుండడం చూచారు. వారు ఆయనను మహేశ్వరుడని గుర్తించి భక్తి పరవశులై ఆయన పాదాలపై పడ్డారు. దయామయుడైన శంకరుడు జ్ఞాన సంపన్నులు పరిశుద్ధాత్ములు అయిన ప్రచేతసులతో ఇలాగన్నాడు: రాజపుత్రులారా, మీరెవరో మీ కోరిక ఏమిటో నాకు తెలుసు.
మిమ్మల్ని అనుగ్రహించాలనే సంకల్పంతో మీకు దర్శనమిచ్చాను. శ్రీహరి భక్తులు నాకు మిక్కిలి ఇష్టులు. హరిభక్తులు విష్ణు పదాన్ని ఇతరుల కంటే సులభంగా పొందగలరు. నేనిప్పుడు చెప్పబోయేది అతి రహస్యము, పవిత్రము, శుభప్రదము, మోక్షప్రదము అయినట్టి ఉపదేశము. దీనిని జపించి తరించండి. పూర్వము బ్రహ్మ తన పుత్రులైన సనక సనందాదులకు దీనిని ఉపదేశించే ఉద్దేశముతో వారు వింటూ ఉండగా శ్రీహరిని ఈ విధంగా స్తుతించాడు. పరమేశ్వర, ఆత్మజ్ఞానులకు నీ ఉత్కర్షం ఆనందం కలిగిస్తుంది. నీవు సంపూర్ణ ఆనంద స్వరూపుడవు. మాకు ఆనందం ప్రసాదించు. నీకు నమస్కారములు. పంకజనాభాయ సంకర్షణాయ శాంతాయ విశ్వప్రబోధాయ భూతసూక్ష్మేంద్రియాత్మనే సూక్ష్మాయ వాసుదేవాయ పూర్ణాయ పుణ్యాయ నిర్వికారాయ కర్మ విస్తారకాయ క్షేత్రపాలాయ త్రైలోక్యపాలకాయ సోమరూపాయ తేజోబలాఢ్యాయ స్వయం జ్యోతిషే దురంతాయ కర్మ సాధనాయ పురుషాపురుషాయ యజ్ఞరేతసే జీవతృప్తాయ పృథ్వీరూపకాయ లోకాయ నభసేంతకాయ విశ్వయోనయే విష్ణవే జిష్ణవే నమోస్తు. ఓ సృష్టికర్త, నీవు పద్మనాభుడవు, సంకర్షణుడవు, శాంతుడవు, విశ్వగురుడవు, జీవుల జ్ఞానేంద్రియాధారుడవు, సూక్ష్మతముడవు, అవ్యక్తుడవు, వాసుదేవుడవు, పరిపూర్ణుడవు, పుణ్యనిధివి, నిర్వికారుడవు, కర్మల నుండి దాటించువాడవు, వేదాలను పోషించువాడవు, ముల్లోకాలను పాలించేవాడవు, సోమరూపుడవు, తేజోబలములు కలవాడవు, స్వయం ప్రకాశకుడవు, అంతము లేనివాడవు, చెడును అంతము చేయువాడవు, కర్మలకు సాధనమైన వాడవు, పురాణ పురుషుడవు, యజ్ఞఫల రూపుడవు, జీవతృప్తుడవు, పృథ్వీ స్వరూపుడవు, లోకస్వరూపుడవు, ఆకాశాన్ని మించినవాడవు, విశ్వానికి ఉత్పత్తి స్థానమైన వాడవు, విష్ణుడవు, జిష్ణుడవు, నీకు నమస్కారములు. స్వర్గాపవర్గసుద్వారాయ సర్వరసాత్మనే పరమహంసాయ కర్మపాకాయ సద్దిత్తఫలరూపాయ రూపకాయ కృష్ణాయ ధర్మాత్మనే సర్వశక్తియుక్తాయ ఘనసాంఖ్యయోగీశ్వరాయ హిరణ్యవీర్యాయ రుద్రాయ శిష్టనాథాయ దుష్టవినాశాయ శూన్యప్రవృత్తాయ కర్మణే మృత్యవే విరాట్ శరీరాయ నిఖిలధర్మాయ వాగ్విభూతయే నివృత్తాయ సత్పుణ్యభూరివర్చసేఖిల ధర్మదేవాయ చాత్మనే నిరుద్ధాయ నిభృతాత్మనే నమోస్తు. ఓ దేవదేవా, నీవు స్వర్గాన్ని మోక్షాన్ని పొందడానికి చక్కని ద్వారము వంటి వాడవు, సకల సర్ సకల రసస్వరూపుడవు, సూర్యుడవు, ధర్మపాలకుడవు, సజ్జనహిత ఫలప్రదాతవు, కృష్ణుడవు, ధర్మాత్ముడవు, సర్వశక్తియుక్తుడవు, గొప్ప సాంఖ్యయోగీశ్వరుడవు, హిరణ్యగర్భుడవు, రుద్రుడవు, శిష్టరక్షకుడవు, దుష్ట శిక్షకుడవు, శూన్య ప్రవృత్తుడవు, కర్మస్వరూపుడవు, మృత్యుదేవతవు, విరాట్ శరీరుడవు, సకల ధర్మస్వరూపుడవు, వాగ్విభూతి గలవాడవు, నివృత్తుడవు, సత్పుణ్య తేజో విరాజితుడవు, సకల ధర్మములను ధరించువాడవు, ఆత్మస్వరూపుడవు, అనిరుద్ధుడవు, వృద్ధిక్షయాలు లేనివాడవు, నీకు నమస్కారములు. సర్వసత్వాయ దేవాయ సన్నియామకాయ బహిరంతరాత్మనే కారణాత్మ కారణాత్మనే సమస్త సమస్తార్థలింగాయ నిర్గుణాయ వేధసే జితాత్మక సాధవే నమోస్తు. దేవా, నీవు అంతటా వ్యాపించియున్న సత్వగుణాత్మకుడవు, అన్నింటినీ నియంత్రించువాడవు, లోపల బయట అంతటా నిండియున్నవాడవు, కారణాత్ముడవు, సమస్త కామితార్థాలకు కారణభూతుడవు, నిర్గుణుడవు, సృష్టికర్తవు, సాధువులచే జయింపబడువాడవు, నీకు నమస్కారము. నీవు ప్రద్యుమ్న దేవుడవు, అంతరాత్మవు, సర్వజ్ఞుడవు, నీకు నమస్కారము. నీవు అనిరుద్ధ దేవుడవు, జగద్రక్షకుడవు, స్వర్గప్రాప్తికి మోక్షప్రాప్తికి నీవే సాధనము. శుద్ధ చిత్తము గలవారిని నీవు ఆనందింపజేస్తావు. నీవు యజ్ఞస్వరూపుడవు, యజ్ఞ ఫలమైన వాడవు, ఫలదాతవు. ఫలమును కోరి దేవతలను పితరులను ఆశ్రయించు వారికి ఆయా దేవతల పితరుల రూపాల్లోనే వారి కామ్యాలను అనుగ్రహిస్తావు.
ఏ కోరికలు లేక భగవదా భగవదారాధనా భావంతో కర్మ చేసేవారిని కూడా అనుగ్రహిస్తావు. నీకు నమస్కారములు. నీవు జ్ఞానస్వరూపుడవు, జ్ఞానదాతవు, జగద్గురుడవు. నిన్ను ఏకాంత భక్తితో ఆరాధించేవారు నీ పాదపద్మాలను తప్ప స్వర్గాన్ని కాని కైవల్యాన్ని గాని కోరరు. ప్రభూ, శీలము, సరళవర్ వర్తనము, సత్వగుణము, భూతదయ కలిగియున్న నీ యొక్క భక్తుల సహవాసము మాకు లభింపజేయుము, అదే చాలు. ఇంద్రియ సుఖాలయందు విరక్తి, నీ పాదాలయందు అనురక్తి సిద్ధిస్తాయి. నీ యొక్క దివ్య పాదార విందాలను పొందినట్టి ధన్యాత్మునకు ఇక పొందదగినది వేరే ఏముంటుంది? ఓ అవ్యయానందనిధి గోవింద శ్రీహరి ముకుంద, పరమ భక్తులు నిత్యము పూజించే నీ దివ్య దర్శనాన్ని మాకు ప్రసాదించు అని సనక సనందాదులతో సహా బ్రహ్మదేవుడు స్తుతించాడు. ఈ స్తోత్రము పేరు యోగాదేశము. ప్రచేతసులారా, మీరు ఈ స్తోత్రాన్ని పలుమార్లు పఠిస్తూ శ్రీహరిని ధ్యానించండి. మీ అభీష్టము నెరవేరుతుంది. మీకు సకల శుభాలు కలుగుతాయి. పరమపురుషుని స్తుతించే ఈ స్తోత్రాన్ని ప్రాతకాలమందు శ్రద్ధతో ఎవరు పఠించినా వారు పరమేశ్వరానుగ్రహానికి పాత్రులవుతారు అని రుద్రుడు ప్రచేతసులకు చెప్పి అంతర్ధానమయ్యాడు. దీనినే రుద్రగీత అని కూడా అంటారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.